మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
హీరోలు ఫైటింగ్ చేస్తే ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు, కానీ ఆ కష్టం ఎవరికీ తెలియదు. డూప్ లేకుండా స్టంట్స్ చేసే హీరో విశాల్ తన శరీరంలో 119 కుట్లు ఉన్నాయని తాజాగా వెల్లడించి అందరినీ ఆశ్చర్యపరిచారు. యాక్షన్ సీన్స్ పట్ల ఆయన అంకితభావం ఈ వ్యాసంలో తెలుసుకుందాం. సినిమాల్లో హీరోలు ఫైటింగ్ చేస్తే ఫ్యాన్స్ తెగ ఎంజాయ్ చేస్తుంటారు. కానీ ఆ ఫైటింగ్స్ వెనుక వారు ఎంత కష్టపడతారు అనేది మాత్రం చాలామందికి తెలియదు. అయితే సాధారణంగా యాక్షన్ సీక్వెన్స్లలో ఫైటింగ్ సీన్స్కు హీరోలు రిస్క్ చేయరు. స్టంట్ మెన్స్ డూప్గా కొన్ని యాక్షన్ సీన్స్ చేస్తుంటారు. కానీ కొంతమంది హీరోలు మాత్రం యాక్షన్ సీన్ విషయంలో డూప్ లేకుండా రిస్క్ చేస్తుంటారు. అలాంటి హీరోలలో విశాల్ ముందు వరుసలో ఉన్నాడు. డూప్తో పనిలేకుండా ఎటువంటి యాక్షన్ సీన్ అయినా చేయడానికి రెడీగా ఉంటాడు విశాల్. యాక్షన్ సినిమాల్లో తనదైన ముద్ర వేసుకున్నాడు హీరో విశాల్. యాక్షన్ సీన్స్ను డూప్తో చేయించకుండా తాను స్వయంగా చేసి ఎన్నో ప్రమాదాలకు గురయ్యారు. కొన్ని రిస్క్ స్టంట్స్ చేయడం వల్ల విశాల్ ప్రాణాలకు కూడా ప్రమాదం తెచ్చుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. తన ఆరోగ్యం గురించి రీసెంట్గా విశాల్ చేసిన కామెంట్స్ ఆడియన్స్ను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. తాను ఎన్ని ప్రమాదాలకు గురయ్యారు అనే విషయాలను వివరించారు విశాల్. త్వరలోనే ప్రారంభం కానున్న తన పాడ్కాస్ట్ యువర్స్ ఫ్రాంక్లీ విశాల్కు సంబంధించిన ప్రోమోను రీసెంట్గా రిలీజ్ చేశారు విశాల్. ఈ ప్రోమోలో ఆయన మాట్లాడుతూ, ఇప్పటివరకు నేను సినిమాల్లో డూప్ను ఉపయోగించలేదు. నా శరీరంలో దాదాపు 119 కుట్లు ఉన్నాయి. అయినా సరే యాక్షన్ సీన్స్ విషయంలో డూప్ను ఉపయోగించడం నాకు నచ్చదు అని పేర్కొన్నారు. విశాల్కి సినిమాల విషయంలో ఉన్న అంకితభావం ఈ కామెంట్స్ ద్వారా ఆడియన్స్కు అర్థం అవుతోంది. 2004 సెప్టెంబర్ 10న విడుదలైన చెల్లమే సినిమా ద్వారా విశాల్ హీరోగా తెరంగేట్రం చేశారు. అప్పటి నుంచి ఒక్కో మెట్టు ఎక్కుతూ స్టార్ హీరోగా, నిర్మాతగా తమిళ ఇండస్ట్రీలో వెలుగు వెలిగారు. అటు తమిళంలో పాటు ఇటు తెలుగులో కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ను సాధించాడు విశాలు. దాదాపు 21 ఏళ్లుగా ఇండస్ట్రీలో సక్సెస్ఫుల్గా కెరీర్ను కొనసాగిస్తున్నాడు విశాల్. సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు విశాల్. ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చి 21 ఏళ్లు అవుతోన్న సందర్భంగా విశాలో ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ఆ ప్రకటనలో విశాల్ తన తల్లిదండ్రులకు, గురువు యాక్షన్ కింగ్ అర్జున్కి, దర్శకులు, నిర్మాతలు, సాంకేతిక నిపుణులు, మీడియా మిత్రులతో పాటు అభిమానులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మీరు చూపిన ప్రేమ నన్ను నడిపించిన శక్తి. మీరు లేకుండా నేను ఉండేవాడిని కాదు అంటూ ఎమోషనల్గా స్పందించారు విశాల్. ఫిల్మ్ ఇండస్ట్రీలో స్టార్గా వెలుగు వెలిగిన విశాల్ వ్యక్తిగత జీవితంలో కొన్ని వివాదాలు కూడా ఫేస్ చేశాడు. ఇక రెండుసార్లు పెళ్లి కాన్సిల్ అవ్వడంతో విశాల్ ఇక పెళ్లి చేసుకోరేమో అనుకున్నారంతా. కానీ తమిళ నటీనటుల సంఘానికి భవనం నిర్మించిన తరువాతే పెళ్లి చేసుకుంటాను అని ప్రకటన చేశారు విశాల్. ప్రస్తుతం 48 ఏళ్ల వయస్సులో విశాల్ కొత్త జీవితం ప్రారంభించబోతున్నారు. త్వరలో నటి సాయి ధన్షికను వివాహం చేసుకోనున్నారు. ఈ జంటకు రీసెంట్గానే Engagement కూడా అయింది.
ఇక మరోవైపు Yours Frankly Vishal అనే టైటిల్తో ఆయన ప్రారంభించనున్న పాడ్కాస్ట్ గురించి ఆడియన్స్ ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తున్నారు. ఈ షో ద్వారా ఆయన తన వ్యక్తిగత, వృత్తిపర అనుభవాలను, ఇన్సైడర్ విషయాలను అభిమానులతో పంచుకోనున్నారు. ఈ కార్యక్రమం త్వరలోనే డిజిటల్ ప్లాట్ఫామ్స్పై స్ట్రీమింగ్కు రానుందని తెలుస్తోంది. సినిమాల్లో తనకున్న అంకితభావాన్ని, నిజ జీవితంలో చూపిన ధైర్యాన్ని ఈ పాడ్కాస్ట్ ద్వారా అభిమానులకు తెలియజేయబోతున్నారు విశాల్. డూప్ లేకుండా ప్రమాదకర స్టంట్స్ చేయాలనే విశాల్ అంకితభావం అద్భుతం. తన 21 ఏళ్ల సినీ ప్రస్థానంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొని స్టార్ హీరోగా ఎదిగారు. యాక్షన్ హీరోగా విశాల్ ధైర్యసాహసాలు యువతకు స్ఫూర్తిదాయకం.